4 జిల్లాలు మనం పూర్తిగా కోల్పోయాం. కాబట్టి అదే రకంగా అంత పెద్దగా ఇవ్వలేదు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మనం అంతా గట్టిగా ఏర్పాటు చేసి మళ్ళీ మన ముఖ్యమంత్రి గారిని మన ఒక ధైర్యంగా తెప్పించుకుంటే ప్రభుత్వం ఇంకెన్నో రోజులు ఉండదు. సంవత్సరం లోపలే మనం మన సీట్లే వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఆయన రెడీ అయి బయటకు వస్తే ఈ లోపల ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు పార్లమెంట్లో మనం ధైర్యంగా పార్లమెంట్లో గెలిపించుకుంటే మనం అందరం ప్రభుత్వం అదే ఆయనే మళ్ళీ ప్రభుత్వం తెచ్చుకుంటాడు. కాబట్టి ఆ రకంగా మనం ధైర్యంగా ఉందాం, ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుందాం. ఎవరు మనం ఎందుకంటే రేపొద్దున మనం మన పంచాయతీ లెవెల్ నుంచి చెప్పుకోవటం కూడా మనకు హక్కు ఉంది. ప్రతి గ్రామాలలో సీసీ రోడ్లు పోసాం. ఇదివరకు ఆడోళ్ళు బురద మీద వచ్చి తారు రోడ్డుకి వచ్చేవాళ్ళు, ఇప్పుడు సీసీ రోడ్డు నుంచి తారు రోడ్డుకి వస్తున్నారు నడుచుకుంటూ బురద లేకుండా. ఆ రకంగా మనం చేసాం. కాబట్టి మనం ఎవరికి తలవంచ అవసరం లేదు, ఎవరికి భయపడే అవసరం లేదు. మనం నేరుగా చేసాం కాబట్టి ఏ ఊర్లోనైనా చెప్పగలుగుతారు మీరు కార్యకర్తలు. ఏ ఊర్లో కానీ ఈ పని చేసామని చెప్పగలిగే కెపాసిటీ మీకు ఉంది. కాబట్టి అదే రకంగా మనం ముందుకు పోదాం. ఆ రకంగా మనకి ఎవరైనా ఏ కార్యకర్తగానో అన్యాయం జరిగితే మీరు వెంటనే పార్టీకి తెలియపరచండి, మరి నాకు తెలియపరచండి. మనం కంపల్సరీగా ఆ గ్రామానికి వద్దాం. మీకేమైనా అన్యాయం జరిగితే కంపల్సరీగా మేమే వస్తాం. అక్కడ ఏం జరిగింది అనేది మనకి అన్యాయంగా ఎంఆర్ఓ కానీ, ఎస్ఐ కానీ, మళ్ళీ సీఏలు కానీ ఎవరు వ్యతిరేకంగా చేస్తే ఎవరిని ఆపే పని లేదు. మన ఎవరికి ఎంత బుద్ధి చెప్పాలో కూడా మనకు తెలుసు వాళ్ళకి, గవర్నమెంట్కి. ఆ రకంగా మనం ముందుకు పోదాం. ఎవరు అధైర్యపడ అవసరం లేదు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.